ఎక్కడి నుంచి వచ్చారే?
నేను హైదరాబాద్ నుండి వచ్చానండి.
ఏంటి సమస్య ఏంటిది మీది?
అది మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ సమస్య అండి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సమస్య మాది. నా పేరు మోసిన్, నేను రాష్ట్ర అధ్యక్షుడిని.
దేనికి రాష్ట్ర అధ్యక్షురు?
నేను నాన్ టీచింగ్ స్టాఫ్కి రాష్ట్ర అధ్యక్షుడిని నేను. నా పేరు మోసిన్. అయితే గత ప్రభుత్వంలో మాకు ఏజెన్సీ ద్వారా శాలరీలు వచ్చేటి. దాదాపు 3000 మా సభ్యులు ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, అవుట్సోర్సింగ్ వాళ్ళు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే మాకు చెక్కుల ద్వారా శాలరీ ఇస్తూ ఉన్నారు. ఆ చెక్కుల ద్వారా శాలరీ ఇస్తే ఈఎస్ఐ పిఎఫ్ దెబ్బ తింటా ఉంది మాకు. అయితే ఇప్పుడు మా సెక్రటరీ మేడం ఆయిషా మేడం ఏం చేశారంటే ఇప్పుడు చెక్కులు దాన్ని చెక్ పవర్ అంతా ప్రిన్సిపాల్కి ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపాల్ శాలరీ ఇస్తున్నారు. ప్రిన్సిపాల్ కూడా చాలా హెరాస్మెంట్ చేస్తూ ఉన్నారు. మా పరిస్థితులు ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకే ప్రగతి భవన్ వచ్చి మా చిన్నారెడ్డి గారిని కలుసుకున్నాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. 2 సార్లు వచ్చాము. సీఎం గారు కూడా లెటర్ పెట్టాము, డిప్యూటీ సీఎం గారు కూడా లెటర్ పెట్టుకున్నాము మేము. అయితే అది చేస్తాం చేస్తాం అంటున్నారు. మరి దీనివల్ల మాకు పీఆర్సీ కూడా గత 8 సంవత్సరాల నుంచి పీఆర్సీ ఇవ్వలేదు, ఒక్క పీఆర్సీ ఇవ్వలేదు. మళ్ళీ మా శాలరీ ఇంక్రిమెంట్ జరగలేదు. మరి ఈ విధంగా ఈఎస్ఐ పిఎఫ్ దెబ్బతంటే గత 8 సంవత్సరాల నుంచి చేస్తే పిఎఫ్ దెబ్బతింటుంది. ఇప్పుడు 2 నెలలు గ్యాప్ అయింది. అయితే పిఎఫ్ 10 సంవత్సరాలు కంటిన్యూ అయితే దానికి మన పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 2 నెలలు గ్యాప్ అయింది. ఇప్పుడు పెన్షన్కి నోచుకోలేని పరిస్థితి. 3000 కుటుంబాలను మరి దీన్ని ఎవరు చేశారు అనేది ఇప్పుడు మేడం ఏమంటున్నది, మా సెక్రటరీ మేడం ప్రభుత్వం నిర్ణయం అంటున్నది, మేము ప్రభుత్వం ఆర్డర్ ఏమి ఇవ్వలేదు అంటున్నది. ఈ మధ్యలో మేము సతమతం అవుతున్నాం. అయితే
అంటే గతంలో మీరు ప్రభుత్వ ఉద్యోగుల కింద మేము పరిగణించి మంచి జీతాలు వచ్చినాయి. ప్రస్తుతం మిమ్మల్ని అయితే డైలీ కూలీలాగా చూస్తున్నారు, రోజు కూలీ వారిగా ఎట్లయితే ఇస్తారో అలా చూస్తున్నారు అంటారు.
అవును అవునండి, అవును అవును, డైలీ కూలీలే అంటున్నారు. ఇప్పుడు ప్రిన్సిపల్ అదే అంటున్నారు, ఎవరైనా అదే అంటున్నారు. మమ్మల్ని డైలీ కూలీలే, మీరు చేస్తే చేయండి లేకపోతే లేదు అని కొంతమందిని తీసేయడం కూడా జరిగింది.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అవునండి అవునండి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ ప్రిన్సిపాల్కు పెత్తనం ఇవ్వడం వల్లనే ప్రిన్సిపాల్ చేస్తున్నారు హరాస్మెంట్. కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళను చెక్ పవర్ ప్రిన్సిపాల్కి ఇవ్వమని చెప్పలేదు. సెక్రటరీ వల్లనే జరిగింది ఇదంతా. దీనికి ముఖ్య కారణం సెక్రటరీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం ఏం తీయలేదు, తీసుకోలేదు. అందుకే మేము కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరకు వచ్చి మేము విన్నవించుకున్నాం. ఏమని, మమ్మల్ని ఇట్లా రోడ్డు పాలన ఎందుకు చేస్తున్నారు, 3000 మందిని రోడ్డున ఎందుకు పాలన చేస్తున్నారు, మరి దీనికి కారణం ఎవరు, మీరు ఆర్డర్ ఏమైనా ఇష్యూ చేసినారంటే ప్రభుత్వం అంటుంది మేము ఎలాంటి ఆర్డర్ ఇవ్వలేదు అంటున్నది. ఇప్పుడు సెక్రటరీ మేడం కూడా ఏం చెప్పట్లేదు మాకు. సెక్రటరీ మేడం మరి ప్రిన్సిపల్కి ఏ విధంగా ఆర్డర్ ఇచ్చింది, చెక్కుల ద్వారా శాలరీ ఇవ్వమని చెప్పి. మరి ట్రైబల్ వెల్ఫేర్లో, బీసీ వెల్ఫేర్లో అదే మరి ఏజెన్సీల ద్వారానే వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ వస్తున్నది, వాళ్ళ శాలరీ ద్వారా టైం మీద వస్తున్నది. మరి మాకు 15 తారీఖు 18 తారీఖు అయినా శాలరీ రావట్లేదు మాకు. మేము ఈ విధంగా సతమతం అవుతున్నాము. దయచేసి మీ మీడియా మిత్రులకు నేను కోరుకునే ఒకటే, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మా సమస్యలను పరిష్కరిస్తారని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
మరి ప్రజావాణికి వచ్చారు, కాంగ్రెస్ అంటే ప్రజాపాలన అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చిండు. మీలాంటి సమస్యల్ని ప్రజావాణిలో మీరు ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నారో దానికి సానుకూలంగా స్పందిస్తున్నా? మరి
మా రేవంత్ రెడ్డి గారు స్పందిస్తున్నారు. మా ఏది ప్రణాళిక మండలి వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు కూడా బాగానే స్పందించారు. ఆయన చేసే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తప్పని అంటలేము, ఇక్కడ అధికారి తప్పు. ఇక్కడ ఆ అధికారి చూపించట్లేదు కదా ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ఏంటిదని. అధికారి సొంత నిర్ణయం ఇది, ప్రభుత్వం తప్పు కాదు. ప్రభుత్వం ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తుందో ప్రభుత్వం తప్పు అని మనం అనవచ్చు. అలాంటి ఆర్డర్ కాపీ ఏం లేదు మా సెక్రటరీ మేడం దగ్గర. ఇదంతా సెక్రటరీ మేడం చేసినటువంటి ఘనకార్యం ఇది. కాబట్టి దయచేసి మా సెక్రటరీ గారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎంతోమందిని తీయడం జరుగుతున్నది ప్రిన్సిపల్ వితౌట్ రీజన్ తీసేసి బెదిరించి మరి వేరే వాళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి జరగకుండా చూడండి. మరి ఈ బాధ్యత మీ మీద ఉంటుంది. మీరు ఒక మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్కి సెక్రటరీ కాబట్టి దయచేసి ఇగో ఒకటి గన్పూర్లో వరంగల్ నుండి ఒక అబ్బాయి వచ్చాడు, ఈయన పీసీ.
రోజువారీ కూలీ లెక్క. వరంగల్
ఈ లెటర్ చూడండి. ఇప్పుడు చిన్నారెడ్డి గారి దగ్గరికి రమ్మని చెప్పాను, తీసుకుపోయి మాట్లాడాము. అక్కడ ప్రిన్సిపల్ ఏమని చెప్పింది, నువ్వు రిజైన్ చేస్తేనే శాలరీ ఇస్తా, లేకపోతే ఇయ్య అని చెప్పి ఈయనను బలవంతంగా రిజైన్ చేయించింది.
బెదిరించింది మానసికంగా.
ఏ పేరేంటిదా ప్రిన్సిపల్ పేరు?
దాసరి కృష్ణకుమారి గారు, DO warden వాళ్ళు నా వెనకబడి Warangal girls one.
దాసరి కృష్ణకుమారి. స్కూల్ పేరు చెప్పు. Warangal girls one.
నాకు మానసికంగా వేధించి బలవంతంగా రిజిగ్నేషన్ తీసుకొని జీతం ఇస్తా అని తీసుకున్నారు.
ఇప్పుడు చిన్నారెడ్డి గారు మాట్లాడారు, ఆర్ఎల్సీ గారితో మాట్లాడి బాబును మళ్ళీ తీసుకోండి, మీరు అలాంటి చేయొద్దు, ఆయన ఇన్ని సంవత్సరాలు చేస్తున్నారు అట్లెట్లా తీసేస్తారని చెప్పి చిన్నారెడ్డి గారు మాట్లాడితే మరి అక్కడ ఆర్ఎల్సీ సరే అని చెప్పారంట.
తీసుకొని చిన్న మాట్లాడి సార్.
మరి ఈ విధంగా అన్యాయం చేస్తే ఎట్లా? ఇన్ని సంవత్సరాల నుంచి నమ్ముకొని వీళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఇలా రోడ్డున పాలు చేశారు. దీనికి కారణం ఎవరు? దయచేసి మీరు అందరూ స్పందించి మాకు సహకరించాలి.